ఆ మహా మహాజ్ఞాని అయినటువంటి దేవాది దేవుడు ఈ భూమి పైన కన్య మరియ గర్భములో అవతరించిన దేవాది దేవుడు బెత్లెహేములో పశువుల పాకలో దీనాతి దీనుడై తన బల ప్రభావములను తగ్గించుకొని రక్త మాంసములు గలవాడిగా మన కొరకై వచ్చిన దేవాది దేవుడు ఆయన. గట్టిగా చప్పట్లు కొడదాము. మన హృదయములో నిత్యమైన ఆనందము, నిత్యమైన సంతోషం, నిత్యమైన సమాధానము నింపడానికి ఆయన రక్త మాంసములను ధరించుకొని భూమి పైన అవతరించాడు. ఎంత శక్తిమంతుడైన, ఆకాశ మహాకాశములు పట్టజాలని దేవుడు ఆయన మానవ రూపమెత్తినాడు. ఎవరి కోసం? నీ నా పాపములను తొలగించటానికి, నీ నా శాపమును తొలగించటానికి, నీలో నాలో దాగి ఉన్నటువంటి ప్రతి విధమైనటువంటి అపరాధములను తొలగించటానికి ఆయన వచ్చి ఉన్నాడు. సహోదర సహోదరి, ఎంతైనా నిన్ను నన్ను విలువలేని మన జీవితాలను ఎంచుకొని విలువనివ్వడానికి ఆయన ఈ భూమి పైన అవతరించి ఉన్నాడు. మన జీవితాల్లో విలువలు నింపడానికి ఆయన వచ్చి ఉండగా, మహోన్నతమైన కార్యము ఆయన తలంచి ఉండగా, నీవు నేను ఎక్కడి వైపు చూస్తా ఉన్నాము? ఆయన వైపు చూసినట్లయితే, ఆయన ఇచ్చే బహుమానం వైపు మనము చూసినట్లయితే, పరలోక విషయముల మీద మన మనస్సు నుంచుదాము. గట్టిగా చప్పట్లు కొడదాము. పరలోక విషయముల మీద మన మనస్సు నుంచి ఆయన చేసే అద్భుత కార్యములను, ఆశ్చర్య కార్యములను, ఆయన చూపే ఘనమైన కార్యములను మనము హృదయము తెరచి చూస్తాము. మనోనేత్రములు వెలిగించబడిన వారముగా చూస్తాము. ఈ భూలోకములో ఆయన మాత్రమే సర్వశక్తి గల దేవుడు, సర్వాధికారము ఆయనకు మాత్రమే ఇవ్వబడి ఉన్నది. సజీవుడైన దేవుడు, నీ నా మనవులను ఆలకించిన దేవాది దేవుడు ఆయన. మునుపు దూరముగా ఉండి ఉండగా, మునుపు ఆశల్లో నుండి మనము ఆశల్లో పడిపోయి ఉండగా వాటి నుండి బయటకు తెప్పించటానికి, ఈ లోక ఆశల నుండి బయటకు తెప్పించడానికి ఆయన మహోన్నతమైన కార్యమును ధరించిన వాడు ఆయన. అందుకే వాక్యం ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. నీవు ఆయన మాటను వినినట్లయితే, ఆయన మాటను నీవు గ్రహించినట్లయితే, ఆయన చెప్పేటువంటి, ఆయన చూపేటువంటి అద్భుత కార్యములను చూస్తావు. నీ జీవితంలో, కుటుంబంలో, ప్రతి ఒక్కరి జీవితంలో ఆయన అద్భుత కార్యాలు చేసే దేవుడై ఉన్నాడు. ఆయన మాటకు మాత్రము నీవు ఒప్పుకొనినట్లయితే ఈ ఉదయకాల సమయంలో ఆయన మాట ప్రకారం నడిచినట్లయితే జకరయ్య అంటా ఉన్నాడు, అయ్యా నీవు నా ఇంటికి వస్తే సంతోషమయ్యా. ఈ లోకములో సంతోషము లేదయ్యా, ఈ లోకములో డబ్బులో సంతోషము లేదు, ధనములో సంతోషము లేదు, ఈ లోకములో ఉన్నటువంటి ఆస్తులలో సంతోషము లేదు అని గ్రహించిన వాడు జక్కయ్య. ఆ జక్కయ్య కనిపెట్టుకున్నాడు, మేడి చెట్టెక్కి చూస్తా ఉన్నాడు. ప్రభువు నా ఇంటిలోనికి రావాలి, ప్రభువు నా మనస్సులోకి రావాలి, ప్రభువు వచ్చి నిత్యమైన ఆనందము చేత నన్ను నింపాలి, ప్రభువు వచ్చి నిత్యమైన సమాధానము చేత నన్ను నింపాలని ఆశతో ఎదురు చూస్తున్నాడు. నీవు ఈరోజు ఎలాగా ఎదురు చూస్తున్నావు? రెండు వేల సంవత్సరముల క్రితం జరిగినటువంటి సన్నివేశమును దేవాది దేవుడు ఈరోజు మనతో మాట్లాడి ఉన్నాడు. అలాంటి ఆశ నీలో నాలో ఉండాలి. అలాంటి ఆశ కలిగిన జీవితాన్ని ఎంతైనా ఫలభరితంగా చేయు దేవుడైనా, ఎంతైనా నమ్మదగిన దేవుడు. నిన్న.